ఆసీనుడా, స్తోత్రములు యేసునాథా, స్తుతులపై ఆసీనుడా. గ్లోరీ ఆమేన్. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిలో ఉండి స్తుతించగా, అగ్ని వంటి శ్రమలలో ఉండిన యోబు దేవాని నిన్ను స్తుతించగా, షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిలో ఉండి స్తుతించగా, అగ్ని వంటి శ్రమలలో ఉండిన యోబు దేవాని నిన్ను స్తుతించగా, అగ్నిని ఆహ్లాదంగా మార్చితివే, అగ్ని వంటి శ్రమలను తీర్చితివే, అగ్నిని ఆహ్లాదంగా మార్చితివే, అగ్ని వంటి శ్రమలను తీర్చితివే. స్తోత్రములు యేసునాథా, స్తుతులపై ఆసీనుడా. ఆమేన్ ఆమేన్. స్తోత్రములు యేసునాథా, స్తుతులపై ఆసీనుడా. సర్వోన్నతుడా నా యేసయ్యా, సర్వోన్నతుడా నా యేసయ్యా, సంపదల కనివి నీవేనయ్యా, సంపదల కనివి నీవేనయ్యా. స్తోత్రములు యేసునాథా, స్తుతులపై ఆసీనుడా. స్తోత్రములు యేసునాథా, స్తుతులపై ఆసీనుడా. ఈ లోక రక్షకులే రక్షించలేనప్పుడు, మరణాయుధాలే నన్ను మార్చలేనప్పుడు, నిన్ను ఎరగక నేనున్నప్పుడు నన్ను నీవు ఎరిగి పిలిచితివే. ఈ లోక రక్షకులే రక్షించలేనప్పుడు, మరణాయుధాలే నన్ను మార్చలేనప్పుడు, నిన్ను ఎరగక నేనున్నప్పుడు నన్ను నీవు ఎరిగి పిలిచితివే. రక్షించిన దేవానికే స్తోత్రములు, కదిలించిన దేవానికే స్తోత్రములు. ఆమేన్ ఆమేన్. రక్షించిన దేవానికి స్తోత్రములు, కదిలించిన దేవానికే స్తోత్రములు. స్తోత్రములు యేసునాథా, స్తుతులపై ఆసీనుడా. స్తోత్రములు యేసునాథా, స్తుతులపై ఆసీనుడా. సర్వోన్నతుడా నా యేసయ్యా, సర్వోన్నతుడా నా యేసయ్యా, సంపదల గనివి నీవేనయ్యా, సంపదల గనివి నీవే నా యేసయ్యా, సంపదల గనివి నీవే నా యేసయ్యా, సంపదల గనివి నీవే నా యేసయ్యా. యేసు రాజా శ్రీ యేసు రాజా, యేసు రాజా శ్రీ యేసు రాజా. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు రాజా శ్రీ యేసు రాజా, యేసు రాజా శ్రీ యేసు రాజా. హల్లెలూయా, గ్లోరీ, ఆమేన్. ఉండనే.
అపాయింట్మెంట్
ఎప్పుడా?
ఎవరెవరు రమ్మని మరి దారిలో ఉన్నారు. ఎవరెవరు వస్తారు? నాకేం తెలుసు. ఇప్పుడు అపాయింట్మెంట్ ఒకటేమో పదిహేనో తారీఖు తర్వాత ఒక అపాయింట్మెంట్, ఇప్పుడు ఈ రోజు ఒక అపాయింట్మెంట్, రెండింటికి వెళ్దాం.
నీలాంటి దేవుడు లేరయ్యా లేరయ్యా, నీకు సాటి లేరయ్యా. నీలాంటి దేవుడు లేరయ్యా లేరయ్యా, నీకు సాటి లేరయ్యా. నీవే నా జీవం, నీవే నా మార్గం, నీవే నా ప్రాణము యేసయ్యా. నీవే నా జీవం, నీవే నా మార్గం, నీవే నా ప్రాణము యేసయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా. నీలాంటి దేవుడు లేరయ్యా లేరయ్యా, నీకు సాటి లేరయ్యా. ఆమేన్ ఆమేన్. నీలాంటి దేవుడు లేరయ్యా లేరయ్యా, నీకు సాటి లేరయ్యా. పైనున్న ఆకాశమందైనను క్రిందున్న ఈ భూమి క్రిందైనను, పైనున్న ఆకాశమందైనను క్రిందున్న ఈ భూమి క్రిందైనను, ఈ సృష్టిలోన ఎక్కడ వెదకినా నీలాంటి దేవుడు లేరయ్యా. ఆమేన్. ఈ సృష్టిలోన ఎక్కడ వెదకినా నీలాంటి దేవుడు లేడయ్యా. ఓ మంచి దేవుడా, గొప్ప దేవుడా, నీవే యేసయ్యా. ఓ మంచి దేవుడా, గొప్ప దేవుడా, నీవే యేసయ్యా. నీలాంటి దేవుడు లేరయ్యా లేరయ్యా, నీకు సాటి లేరయ్యా. ఆమేన్ ఆమేన్. నీలాంటి దేవుడు లేరయ్యా లేరయ్యా, నీకు సాటి లేరయ్యా. నీవే నా జీవం, నీవే నా మార్గం, నీవే నా ప్రాణము యేసయ్యా. ఆమేన్. నీవే నా జీవం, నీవే నా మార్గం, నీవే నా ప్రాణము యేసయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా. పూజింపదగిన దేవుడవు, పదివేలలో అతి సుందరుడమేన్, పూజింపదగిన దేవుడవు. గ్లోరీ. పదివేలలో అతి సుందరుడా, అనంత జ్ఞాని ఆది సంభూతుడా, తరతరాలు నే స్తుతియంతునో. అనంత జ్ఞాని ఆది సంభూతుడా, తరతరాలు నే స్తుతియంతునో. ఓ మంచి దేవుడా, గొప్ప దేవుడా నీవే యేసయ్యా. నా మంచి దేవుడా, గొప్ప దేవుడా నీవే యేసయ్యా. నీలాంటి దేవుడు లేరయ్యా, లేరయ్యా, నీకు సాటి లేరయ్యా. ఆమేన్, ఆమేన్. నీలాంటి దేవుడు లేరయ్యా, లేరయ్యా, నీకు సాటి. గ్లోరీ, ఆమేన్. నీవే నా జీవం, నీవే నా మార్గం, నీవే నా ప్రాణము యేసయ్యా. నీవే నా జీవం, నీవే నా మార్గం, నీవే నా ప్రాణము యేసయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే ఆరాధన, ఆరాధనా, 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 ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆరాధనా, ఆరాధనా, ఆ ఆరాధనా, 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 ఆరాధన, హల్లెలూయా. పాస్టర్ సహదేవ్ గారు, సిడిఎల్పిఎఫ్ వ్యవస్థాపకులు.
అటు టైం అవుతుంది.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయం దేవుని సముఖానికి మరి సునీల్ హిస్సోపు గారి ద్వారా ఈ స్థలానికి మనం చేర్చబడిన విధానమును బట్టి ఎంతైనా దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, మనం ప్రార్థనాపూర్వకంగా కొన్ని మాటలు నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథములో యాభైవ అధ్యాయం యెషయా గ్రంథం ఏడవ వచనం ధ్యానానికి ముందుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. గొప్ప తండ్రి, మాకు క్షేమాధారమై ఉన్నవాడా, నీకు వందనాలు. వాక్యాన్ని ధ్యానం చేయబోతుండగా ఈ సందేశం సకల జనులకు శుభ సందేశంగాను, వారి ఎముకలకు కాళ్లకు నూతనమైన శక్తిని, నూతనమైన బలాన్ని ఇచ్చే విధంగా ఉండులాగా సహాయము దయచేయమని, ఈ వాక్యం ద్వారా ఆత్మీయ జీవితంలో నూతనమైన బలాభివృద్ధి మాకు దయచేయమని యేసయ్య శ్రేష్ఠ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువు యెహోవా, దేవునికి స్తోత్రము కలుగును గాక. చాలు చాలు. ప్రభువుకు యెహోవా నాకు సహాయము చేయువాడు. ఒక భక్తుడు తన విశ్వాసాన్ని వెల్లడిపరుస్తున్నట్టు కనబడుతున్నది. ఏ స్థితిలో దేవుడు ఏ రీతిలో ఏ పరిస్థితుల్లో సహాయం చేయటానికి సంసిద్ధంగా ఉంటాడు అంటే, ఎటువంటి పరిస్థితులైనా మార్చే దేవుడు, ఏ రీతిలోనైనా సహాయం చేయటానికి సంసిద్ధుడే ఎప్పుడు కూడా. ప్రభువు యెహోవా నాకు సహాయకుడు అని అంటే, ఏదైనా ఒక ఆపద వచ్చిందంటే, ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే, అనారోగ్య సమస్య అయితే డాక్టర్ల దగ్గరికి, మంచి మంచి స్పెషలిస్టుల దగ్గరికి పరిగెడతాం మనం. ఎంత డబ్బైనా వెచ్చిస్తాం. ఆఖరికి ప్రతిఫలం దక్కలేదు, ఆ భయంకరమైన ప్రమాదకరమైన పరిస్థితి నుంచి బయటికి రానప్పుడు దుఃఖపడతాం. కొన్ని ఆర్థిక పరిస్థితులు కూడా మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. ఆ సమయంలో సహాయం కొరకు మనుషుల దగ్గర పరిగెడతాం. కొన్ని విషయాల్లో మనకి మన పిల్లల విషయంలోనూ, లేక భర్త విషయం, భార్య విషయం, భార్య భర్తలైతే కుటుంబ విషయాల్లో ఏదైనా ఒక సహాయం కావాలి కుటుంబానికి అనుకున్నప్పుడు అధికారుల దగ్గరకు, ఆ సహాయం చేయగలిగిన అధికారి దగ్గరకు మనం పరుగులు ఎడతా ఉంటాం. ఏదైనా సహాయము అర్జిస్తున్నాడు ఒక వ్యక్తి అంటే అర్థం ఏంటంటే అతను బలహీనమైపోయి ఉన్నాడు అని అర్థమే. అంటే వాక్యాలు ఎన్నో రకాలుగా మనకు ఆత్మీయ జీవితంలో ఒక బలాన్ని ఇస్తున్నాయి. ఈయన అధికారుల దగ్గరికి వెళ్ళా, రాజుల దగ్గరికి వెళ్ళా, అధిపతుల దగ్గరికి వెళ్ళా, సహాయం చేసే మనుషులను చూసి మనుషుల వైపు పరిగెత్తల, శరీరధారులను ఎవ్వరిని కూడా ఆశ్రయించకుండా ఒక బలమైన నిశ్చయమైన మాట ఏమన్నాడంటే, ప్రభువగు యెహోవాయే నాకు సహాయకుడు, స్వయంభవుడైన మహా గొప్ప దేవుడు నాకు సహాయకుడుగా ఉన్నాడు. ఎంత గొప్ప విశ్వాసం యొక్క మాటలు కనబడుతుందంటే, ఆ భక్తుని యొక్క విశ్వాసం ఈ మాటలోనే యెహోవాయే స్వయంభవుడైన మహా గొప్ప దేవుడు, ఆది సంభూతుడైన సర్వ సృష్టికి ఆధారభూతుడైన ఆ దేవాది దేవుడు మాత్రమే నాకు సహాయం, మనుషులు కాదు. చాలా సందర్భాల్లో మన మనుషుల మీద ఆధారపడతాం. చాలా సందర్భాల్లో మనుషుల వైపు మనం చూస్తూ ఉంటాం. మనం అనుకున్న వ్యక్తులు మనకు సహాయం చేయకపోతే చాలా నీరసిల్లిపోతూ ఉంటాం. కానీ ఏ మనుషుడి దగ్గరికి ఇతను పరిగెత్తలేదు. కానీ ఇతను ఉన్న స్థలంలోనే ఆయన బలంగా చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు మాత్రమే నాకు సహాయకుడు, మనుషులు కాదు. అంటే క్రైస్తవ జీవితంలో ఒక విశ్వాస జీవితంలో జీవించే విశ్వాసైనా, సేవా జీవితంలో ఉన్నటువంటి ఒక సేవకుడైనా, దేవుడే నాకు సహాయకుడని ఎప్పుడైతే బలంగా విశ్వసిస్తాడో అటు వారి పట్ల దేవుడు చేసే సహాయమైన సాహస కార్యాలు చాలా గొప్పగా ఉంటాయి.
ఈ మధ్యకాలం నేను ఒక సాక్ష్యం ఒక బాబుది విన్నాను, ఒక యవనస్తుడిది. ఏంటంటే ఎన్నో రకాల కష్టాలు పడ్డాడు, ఎన్నో రకాల ఇబ్బందులు పడి తను పైలట్ ట్రైనింగ్కి సిద్ధపడ్డాడట. ఇంట్లో అంత వెచ్చించాలంటే, పైలట్ ట్రైనింగ్ నీకు ఇప్పించాలంటే, అకాడమీ అకాడమీలో జాయిన్ చేయాలంటే లాక్స్ ఆఫ్ రూపీస్ మన దగ్గర లేవు బిడ్డ, మనం అంత టోళ్ళం కాదు అన్నారట తల్లిదండ్రులు. కానీ విశ్వాసంతో ప్రార్థనాపూర్వకంగా దేవుని వైపు ఉంటే తల్లి అక్కడక్కడ బాకీ చేసి ఒక పాతిక వేలు ఫీజు కట్టిందంట, ఫస్ట్ ఎంట్రన్స్ ఫీజు. ఆ పాతిక వేలు తీసుకొని బెంగళూరు వెళ్ళి అకాడమీలో జాయిన్ అవ్వడానికి ఆ పాతిక వేలు కట్టి ఫీజు తర్వాత కడతానని చెప్పి బయటకు వచ్చాడు. ఆ కట్టే సమయంలో స్నేహితులు ఇద్దరు ముగ్గురు పరిచయం అయితే ఆ స్నేహితులతో పాటు హాస్టల్లో జాయిన్ అవ్వడానికి వెళ్ళాడు. స్నేహితులే అన్నారట, అప్పటికప్పుడు పరిచయం అయిన స్నేహితులు, నీ దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు మా ఫ్రెండ్ మాతో పాటు రేపు నుంచి కలిసి చదువుకుంటావు కాబట్టి ఆ డబ్బులు ఏదో హాస్టల్ ఫీజు మేము కడతాం వచ్చేసాయని చెప్పి తీసుకుని పోయారు. అక్కడ బాగానే ఉంది. వన్ మంత్ తర్వాత ఫీజులు చెల్లించాలి వీళ్ళు, చెల్లించడానికి డబ్బులు లేవు. ప్రియులారా, చెల్లించలేని పరిస్థితులు ఒక స్నేహితులందరూ కూడా కలిసి ఫస్ట్ టర్మ్ ఫీజు తలో కొంచెం వేసుకొని హెల్ప్ చేశారంట. తర్వాత పర్యాయము ఇక పైలట్ ట్రైనింగ్ అయిపోతుంది అనుకున్న టైంలో లాస్ట్ దశలో విమానం ఎక్కి తోలాలి, ఇతను డ్రైవ్ చేయాలి. ఆ టైంలో ఫీజు మొత్తం చెల్లిస్తేనే ఫ్లైట్ ఎక్కిస్తారు, లేకపోతే లేదు. ఆ టైంలో ఎంతో మంది సహాయం కోరాడు ఆయన, ఎవరు చేయలే. ఆఖరికి అకాడమీలో ఏం చేశారంటే ఇంటికి పంపించేశారు, డబ్బులు కట్టకపోతే కుదరదు పో బాబు అని. ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఆయన చేస్తున్నది ఏంటంటే దేవుని సహాయం కొరకు ఆ యవనస్తుడు చూస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉండగా ప్రార్థనకి వెళ్ళి వచ్చి ఇంటి దగ్గరకు రాగానే ఆయన సెల్కు ఒక మెసేజ్ వచ్చింది, నీ ఫీజు ఎంత కట్టాలో అంత మేము కడతాం, అర్జెంటుగా బయలుదేరి బెంగళూరు రమ్మని. ఎక్కడి నుంచి అంటే సినిమా యాక్టర్ సోను సూద్ దగ్గర నుంచి. వెంటనే కాల్ చేసి చాలా thanks అండి అన్నప్పుడు ఈయన అకాడమీ దగ్గరికి వెళ్ళగానే అకాడమీ వాళ్ళు కూడా కొద్దిగా పర్సంటేజ్ తగ్గించి ఫీజు చెల్లించుకునేటట్టు ఆయన కావలసినవన్నీ కూడా సమకూర్చి ఈరోజు దేవుడు పైలట్ అయ్యేటట్టు చేశాడు ఆ బిడ్డని. ఈ రోజు ఆయన పైలట్ అవడమే కాదు, అనేకులకు ట్రైనింగ్ కూడా ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట ఎందుకు చెప్పానంటే ఎన్నో కష్టాలు, ఎన్నో రకాల బాధలు, ఎన్నో రకాల అనుభవాలు ఎదుర్కొన్నాడు. కష్టాలు కన్నీటితో గడిపిన ఆ జీవితానికి ముగింపు ఎవరు పలికారు అంటే దేవుడైన యెహోవా సహాయంతో పలికింది ముగింపు. అంటే ఎవరు నాకు సహాయం చేయరనుకున్నాడు, కానీ ఆ బిడ్డ మాత్రం దేవుని వైపే చూస్తూ ఉన్నాడు. ఆ యవనస్తుడు మొన్న నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు, అంకుల్ మీరు బాగా తెలుసు నాకు అని. నేను షాక్ అయిపోయా, నేను ఎలా తెలుసు అన్నా. తెలుసు అంకుల్, మీ వీడియో చూస్తూ ఉంటాను నేను అన్నాను.
రియల్లీ నిజమా అంటే నిజం అంకుల్ అన్నాడు. సరే, మీలాంటి వ్యక్తులు నాకు ప్రేయర్ చేస్తే ఇంకా బాగుండిద్ది. నేను ఒక నేనే ఓన్గా ఒక అకాడమీ స్టార్ట్ చేశాను, అనేక మందికి ట్రైనింగ్ ఇస్తున్నాను, ఆ ప్రేయర్ చేయండి అన్నాడు. నిజమే, చాలా సంతోషం అది. ఈరోజు ఒక పడిపోయిన పెంట కుప్ప మీద ఉన్న దీనులను పైకి లేవనెత్తువాడు దేవుడు అనే వాక్యానికి నిదర్శనం ఆ యవ్వన బిడ్డ. సహాయం కోసం మనుషుల దగ్గరకు పరిగెత్తలేదండి. సహాయం కోసం అవసరం లేదు, ఎక్కడ కూడా మనం అవసరం అంతకంటేనూ లేదు.
Praise the Lord.
భయపడాల్సిన అవసరంలా, కలత చెందాల్సిన అవసరంలా. ఎందుకంటే ప్రభువగు ఆ యెహోవా దేవుడే మనకు సహాయకుడు ఉన్నాడు కనుక.